కాంగ్రెస్ పార్టీలో చేరిన మండల RMP, PMP లు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన కేకే మహేందర్ రెడ్డి. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలానికి చెందిన పలువురు RMP లు, PMP లు ఆదివారం కేకే మహేందర్ రెడ్డి సమక్షంలో జడ్పీటీసీ పూర్మాని మంజుల లింగారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన కేకే మహేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ప్రవీణ్, మండల నాయకులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలానికి చెందిన RMP, PMP మిత్రులందరూ కూడా మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్తూ ఇవాళ తంగళ్లపల్లి జడ్పీటీసీ గారి ఆధ్వర్యంలో, అలాగే మండల పార్టీ శాఖ గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలవడానికి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మీ అందరికి కూడా పేరు పేరున సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నాను. మీ అందరికి కూడా తెలుసు వైద్యో నారాయణ అని. నారాయణుడు ఎంతవాడో మీరు కూడా అంతే వారు. ఎందుకంటే సామాన్య ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి రాత్రనక పగలనక పాము గుట్టినా తేలుగుట్టినా వాళ్ళ చేతుల్లో చిల్లి గవ్వ లేకున్నా గానీ మీ వంతు సహాయ సహకారాలను అందిస్తూ సమాజానికి ఒక బృహత్తరమైన సేవ అందించే వ్యక్తుల్లో మీరొక వ్యక్తులని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వాళ్ళ వైద్యం చేసేప్పుడు వీడు ధనికుడా, వీడు పేదవాడా, వీడి ద్వారా నేను వైద్యం చేస్తున్నా డబ్బులు వస్తాయన్నది కూడా ఆలోచించకుండా చిమ్మ చీకట్లో కూడా చెప్పగానే, ఇప్పుడంటే బండ్లు వచ్చినాయి. నేను చిన్నప్పుడు చూస్తే లాంతర్ పట్టుకొని కూడా ఇలా, అంటే మీకంటే మీ ముందు జనరేషన్ వాళ్ళు చిన్నప్పుడు పెట్టుకుంటే లాంతర్ పట్టుకొని కూడా ఇలా కందిలి పట్టుకొని కూడా ఇళ్లలోకి పోయి ఇవాళ మీరు వైద్యం చేసిన సంఘటనలు ఉన్నాయి ఇవాళ. అటువంటి మీ యొక్క ఏదైతే వృత్తి ఉందో ఆ వృత్తి చాలా పవిత్రమైన వృత్తి. ఈ ఇంత పెద్ద దేశంలో ఊరూరా వైద్యాన్ని అందించడం కూడా చాలా కష్టమైన పని. కాబట్టి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ హయాంలో వారు ఒకటే ఆలోచించారు, ముందుగా ప్రతి వాడికి కూడా ప్రతి వ్యక్తికి కూడా వైద్యం అందాలి. అప్పుడు మీరు చేస్తున్న వైద్యం వికటించి ఒకవేళ జరగరాని సంఘటన జరిగితే మిమ్మల్ని అందరినీ కూడా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా గాని ప్రభుత్వంలో ఉన్న.